సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట యాభై తొమ్మిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సంపత్తౌ కర్కశం చిత్తం ఖలస్యాపది కోమలం శీతలం కఠినం ప్రాయస్తప్తం మృదు భవత్యః మృదు భవత్యః. భావం: దుష్టుడైన వాడి మనసు సంపద ఉన్నప్పుడు కర్కశంగా, విపత్తులు వచ్చినప్పుడు కోమలంగా, చల్లగా ఉన్నప్పుడు ఇనుములా కఠోరంగా, వేడి ఉన్నప్పుడు మృదువుగా ఉంటుంది. బహువిధముల దుష్టుండైన వాడి మనసు సంపదున్న వేళల కర్కశమ్ముగాను, కలగ చల్లని వేళల ఇనుముగాను, ఉష్ణమున్నచో మృదువుగా నుండు సుమ్మి. ఉష్ణమున్నచో మృదువుగా నుండు సుమ్మి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.